ముక్తి బాటరా విముక్తి బాటరా, ఎగరాలి మన స్వాతంత్రపు జెండా, ఎగరాలి మన జాతీయ జెండా. కాషాయం తెలుపు పచ్చ రంగులున్నవి, వాటి మధ్య ధర్మచక్రం ఒకటి ఉన్నది. కాషాయం తెలుపు పచ్చ రంగులున్నవి, వాటి మధ్య ధర్మచక్రం ఒకటి ఉన్నది. ఎర్రకోట పైన అది ఎగురుచున్నది, ఎర్రకోట పైన అది ఎగురుచున్నది. నూరు కోట్ల ప్రజలను అది ఏలుచున్నది, ఏలుచున్నది. ఎగరాలి మన స్వాతంత్రపు జెండా, ఎగరాలి మన జాతీయ జెండా. మత భేదమంత మరచి మెలగాడు భారతదేశం, ఇదేశం మాదే స్వతంత్ర దేశం. సొగసైన భారతదేశం మాదే స్వతంత్ర దేశం. పర్వత మకుటము కలిగి కడలినేమే కలముగా, పర్వత మకుటము కలిగి కడలినేమే కలముగా, విశ్వైక సుందరముగా వెలగొందు భారతదేశం, ఇదేశం మాదే స్వతంత్ర దేశం. సొగసైన భారతదేశం మాదే స్వతంత్ర దేశం. గ్రామాలనెన్నో తడిపే బంగారు పంటలసగే, గ్రామాలనెన్నో తడిపే బంగారు పంటలసగే, వేలాది నదులు కలిగి వెలసిల్లు భరత.
గణతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దినం భారత చరిత్రలో లిఖించబడే దినం. పరదేశ పాలన నుంచి మనకి స్వతంత్రం సంపాదించిన తర్వాత ఆగస్టు పదిహేడున మన రాజ్యాంగాన్ని నిర్మించుకుంటూ పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల యాభైలో మనం మన రాజ్యాంగాన్ని పొందుపరుచుకుంటూ పరిపాలన సాగించే గొప్ప దినం. ఈ రాజ్యాంగానికి ఈవేళ ప్రపంచ దేశాల్లోనే గొప్ప రాజ్యాంగం భారతదేశ రాజ్యాంగం. వివిధ మతాలు, భిన్న కులాలు, విభిన్న ప్రాంతాలతో ఉన్నటువంటి ఈ లౌకిక రాజ్యం, అంటే భిన్నత్వంలో ఏకత్వం సాధించే ఈవేళ ఈ భారతదేశం, దానికి కారణం మన రాజ్యాంగం తాలూకు స్ఫూర్తి. అటువంటి రాజ్యాంగ నిర్మాతలు అయినటువంటి, దానికి అధ్యక్షత వహించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం ఘనంగా నివాళులర్పించవలసిన సమయం. కారణం అతన్ని జ్ఞాపకం చేసుకోవాలి. స్వతంత్రాన్ని సంపాదించడంలో మరి ఎలాగైతే పూజ్య బాపూజీ, నెహ్రూ, బాలగంగాధర్ తిలక్ ఇటువంటి అందరూ నాయకులు, త్యాగజనులు సంపాదించిన స్వతంత్రం ఈవేళ ప్రపంచ దేశాల్లోనే కొనియాడబడుతుందంటే దానికి కారణం, ఆ స్ఫూర్తికి మూలం బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి రాజ్యాంగ విధానాల వల్లనే ఈవేళ భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాల వాళ్ళు కలిపి ఒక స్వేచ్ఛ వాయులతో ఈవేళ భారతదేశంలో ఉండగలుస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ముందు వరుసలో నిలబడడానికి గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈవేళ వారి నాయకత్వంలో మరి ఈవేళ ముందుకి మనం సాగవలసిన అవసరం ఉంది. ఏదైతే రెండు వేల నలభై ఏడు సరికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంకి ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా ఉండాలని మనం ఆకాంక్షిస్తూ అందరం కలిపి ఆ దిశలోనే ప్రయాణం చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి విద్యార్థులకి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, పత్రికా విలేకరులకి నా యొక్క నమస్కారం. మరొకసారి ఈ గణతంత్ర వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో నేను ముగిస్తాను.